ఈ మాటలు చెప్పిన తర్వాత వ్రతధారి పవిత్రమైన మహర్షి మంత్రోచ్చారణ పూర్వకముగా సీతాసహితుడు అయిన శ్రీరామునికి ఆ సమయములో ఉపవాస వ్రత దీక్ష ఇచ్చినారు. తదనంతరము మహారాజు దశరథులకి గురువర్యులు అయిన గురు వశిష్ఠులు వారిని యథావిధముగా పూజన చేసి ఆ తరువాత శ్రీరాముని అనుమతి తీసుకొని ముని ఆ భవనము నుండి తిరిగి వెనక్కి వెళ్ళినారు. కొంత సమయము తన సుహృదులతో ప్రియవచనములు చెప్పిన తరువాత శ్రీరాముడు అక్కడ నుండి సమ్మానితుడు అయి వారి అనుమతి తీసుకొని పునః తన భవనము లోపలికి వెళ్ళినారు. శ్రీరాముడి భవనము హర్షోఫుల్లముగా ఉన్న నరనారీలతో నిండి ఉన్నది. వారు అందరూ కోలాహలము చేస్తున్నప్పుడు పక్షులతో కలరవము కలిగి ఉన్న తామర పువ్వుల చెరువు ఏ విధముగా శోభ పొందుతుందో అదే విధముగా ఆ సమయములో శ్రీరాముని భవనము శోభామానముగా ఉన్నది. ఈ విధముగా రాజభవనములో శ్రేష్టము అయిన శ్రీరాముని రాజమందిరము నుండి బయటకి వచ్చిన వశిష్ఠులు వారు మార్గము అంతయు మనుష్యులతో నిండి ఉండడము చూసినారు. అయోధ్య వీధులలో గుంపు గుంపులుగా మనుష్యులు శ్రీరాముని రాజ్యాభిషేకము చూడాలి అని ఉత్సుకతో నిండి ఉన్నది. అన్ని రాజమార్గములలో ఎటు చూసినా జనముతో నిండి ఉన్నది. అలా జనసముదాయము అలలు అలలుగా పరస్పరము ఏ విధముగా ధ్వని వస్తున్నదో అలాగే ఆ రాజమార్గములో కోలాహలము సముద్ర గర్జనలా వినిపిస్తున్నది. అయోధ్యలో వనములు మరియు ఉపవనములు సుశోభితముగా ఉన్నాయి.
ప్రతి ఇంటిలోని పెద్ద పెద్ద ధ్వజలు ఎగురుతున్నవి. అన్ని వీధులలోని రాజమార్గములలోని కల్లాపి జల్లినారు. స్త్రీలు మరియు చిన్న బాలకులు సహితముగా అయోధ్య వాసులు అందరూ ఆ జనసముదాయము శ్రీరాముని రాజ్యాభిషేకము చూడాలి అన్న కోరికతో ఆ సమయములో శీఘ్రముగా సూర్యోదయము అవ్వాలి అని కోరుకుంటున్నారు. అయోధ్యలో జరుగుతున్న ఆ మహత్తరమైన ఉత్సవము ప్రజలకి అలంకార రూపము మరియు అందరికీ ఆనందము పెంచే విధముగా ఉన్నది. అక్కడ ఉన్న మనుష్యులు అందరూ చాలా ఆనందముతో ఉన్నారు.